రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొని రక్తదాతలకు సర్టిఫికేట్లు అందజేసి అభినందించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ ఒక యూనిట్ రక్తం ఇవ్వడం ద్వారా ముగ్గురు ప్రాణాలను నిలబెట్టవచ్చని తెలిపారు. దేశంలో ప్రతిరోజు 1,46,00,000 యూనిట్ల రక్తం అవసరం అవుతోందని అన్నారు. అయితే ఇంకా 10 యూనిట్ల కొరత ఉంటుందని చెప్పారు. రక్తదానం చేయడం వల్ల రక్త కణాలు, ఐరన్ లెవెల్స్ పెరిగి గుండె జబ్బులు కూడా తగ్గుతాయని ఆయన వెల్లడించారు. 1,00,000 యూనిట్ల వరకు రెడ్ క్రాస్ సంస్థ ద్వారా రక్తం సరఫరా చేస్తున్నారని చెప్పారు. ఏ వస్తువైనా కృత్రిమంగా తయారు చేయవచ్చు, కానీ రక్తం తయారు చేయడం సాధ్యం కాదన్నారు. ప్రాణాపాయంలో ఉన్న వారిని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని సూచించారు.
1,46,00,000 యూనిట్లు ఈ దేశంలో రక్తం అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో అనేక ఎన్జిఓలు లేదా రెడ్ క్రాస్ లాంటి సంస్థల్ని ఈ విశేషమైన సేవలు అందిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దాని కారణంగానే రెడ్ క్రాస్ అందిస్తున్న సేవలు గుర్తింపుగానే ఇవాళ ఈ టీచింగ్ హాస్పిటల్స్, 17 టీచింగ్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో, వాటిలో జనౌషధి కేంద్రాలు ఏర్పాటు చేయాలనే ఆలోచన చేయడం, ఎవరైతే వీటిని సేవాభావంతో ధనాపేక్ష లేకుండా చేయగలరని ఆలోచిస్తున్నప్పుడు రెడ్ క్రాస్ సంస్థ ముందు కనిపించింది. అందుకనే ఈ హాస్పిటల్ నిర్వహణ, ఈ మందుల షాపులు, జనౌషధి కేంద్రాల నిర్వహణ ఒక మంచి ఆలోచన. గౌరవ ప్రధానమంత్రి గారు జనౌషధి కేంద్రాలు తీసుకొచ్చి వాటికి ప్రత్యేకమైన వాటి గురించి తనే అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద నుంచి మాట్లాడుతూ జనౌషధి కేంద్రాల పట్ల కాస్త ప్రజల్లో అవగాహన కలిగించి జనరిక్ మెడిసిన్ వాడకం మీద ప్రజల్లో అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ జనౌషధి కేంద్రాల కారణంగా ఇవాళ 50% నుంచి 20% మందుల ఖర్చు తగ్గుతుంది. దాని ద్వారా ఈ జనౌషధి కేంద్రాలు గత 10 సంవత్సరాల్లో జనౌషధి కేంద్రాల కారణంగా 3,600 అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ ప్రజల్లో పేదలకు తగ్గిందని అనేక సర్వేల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అంటే ప్రజల అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ తగ్గిస్తున్నాం. దాన్ని కాస్త అవగాహన కల్పించడానికి కూడా రెడ్ క్రాస్ సంస్థ ఉపయోగపడుతుందనే భావంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే సందర్భంలో క్యాన్సర్ కేసులు కూడా చాలా పెరుగుతున్నాయి. మన దగ్గర కాదు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. మనం ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్నాం. మొదటి స్థానంలో చైనా, రెండో స్థానంలో అమెరికా ఉంటే మూడో స్థానానికి అనేక రకాల కారణాలు, వాటికి ఆహార పదార్థాలు కానీ, జీవనశైలి కానీ, లేదా ఎయిర్ పొల్యూషన్స్ కానీ, లేదా ఈ కెమికల్స్ ఫర్టిలైజర్స్ యూసేజ్ ఎక్కువ కావడం కానీ, రకరకాల కారణాలు ఏదైనప్పటికీ కేసులు పెరుగుతూ ఉన్నాయి. మన దగ్గర మన దేశంలో ప్రతిరోజు 1600 సర్వైకల్ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. ప్రతిరోజు 1600. ఒక 23వ సంవత్సరంలోనే 73,000 కొత్త క్యాన్సర్ కేసులు వస్తే, నేను ఒక పొలిటీషియన్ కాబట్టి నాకు అదన కూటమి ప్రభుత్వం కాబట్టి నాకు కొన్ని పరిమితులు ఉంటాయి. కానీ రామచంద్రరాజు గారు ఇక్కడ పొలిటికల్ రిప్రజెంటేటివ్, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ చెప్పారు ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అని. ఆయన వారు చాలా కొద్దిగా ఇబ్బందిగా మౌనం పెట్టి లేదండి అన్నారు. మళ్ళీ ఆయనే అన్నారు, మేము కాస్త రాజకీయాల్ని, రాజకీయ నాయకుల్ని రెడ్ క్రాస్ సంస్థ వీటికి కార్యక్రమాలకి దూరంగా ఉంచుతాం, ఎందుకంటే ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ లాగా చేస్తామనే ఉద్దేశంతో మేము పిలవలేదు అన్నారు. సంతోషం వేసింది. దానికి మన పరిదా గారు చెప్పిన దానికి లింక్ ఉంది, సమరం గారు చూస్తూ ఉన్నారు అక్కడి నుంచి. ఎందుకంటే మీరు ఎంత మంచి సమున్నత ఉద్దేశంతో రెడ్ క్రాస్ సంస్థను స్థాపించారు, ఎటువంటి ధనాపేక్ష నిస్వార్థంగా మీరు సేవలు అందిస్తున్నారు, వాటిలోకి రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీల జోక్యం పెరిగిందంటే అది పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. గత 5 సంవత్సరాల్లో అటువంటి జోక్యం రాష్ట్రంలో జరిగింది. రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీకి అడుగులు మడుగులు ఎత్తుతున్న వారిని అస్మదీయులు తీసుకొచ్చి రెడ్ క్రాస్ వ్యవస్థలో పెట్టడం వల్ల ఇన్ని సంవత్సరాలుగా జరిగింది. దేశంలోనే ఒక మంచి రెడ్ క్రాస్ సేవలు అందిస్తున్న ఆంధ్రప్రదేశ్ రెడ్ క్రాస్ సొసైటీకి చెడ్డ పేరు, కలంకం వచ్చే పరిస్థితి వచ్చింది. నిజంగా నిస్వార్థంగా సేవ చేయాలని వాళ్ళని దూరం పెట్టి దాంట్లో కూడా ఏమన్నా వెతుక్కుందామనే భావన కలిగిన వాళ్ళని పెట్టడం వల్ల చాలా నష్టం జరిగింది. ఆ నష్టాన్ని సవరించే ప్రయత్నం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో చేశాం కాబట్టి దానికి పరిదా గారు మార్పు తెచ్చాం, ప్రక్షాళన చేశాం. ఆ ఉన్న వాళ్ళని పక్కన పెట్టామంటే ఏం చేయలే, పని చేయకుండా రెడ్ క్రాస్ దీన్ని కూడా తమ అవసరాల కోసం వాడుకున్న వాళ్ళని పక్కన పెట్టాం. కానీ రాజకీయాల కోసం ఇంకో దానికోసం ఏం మాట్లాడారు, విమర్శలు కూడా చేయట్లా, కానీ అవసరం ఉంది, ఆ పని మాత్రం చేశారు. దాని గురించి 3 సార్లు ధన్యవాదాలు చెప్పాలి, ధన్యవాదాలు, ధన్యవాదాలు. కానీ గుర్తుపెట్టుకున్నందుకు ధన్యవాదాలు పరిదా గారు. సమరం గారు లాంటి వ్యక్తి ఎన్ని సంవత్సరాలుగా వారు ఎంత సేవలు చేస్తున్నారు. సమరం గారి గురించి పెద్దగా పరిచయం ఎవరికి అవసరం లే. అసలు సమాజంలో ఒక సోషల్ స్టిగ్మా ఉన్న రోజుల్లో కొన్ని విషయాలు బయట మాట్లాడాలంటే మేము కూడా విద్యార్థులాగా ఉండేవాళ్ళం. నిజాన్ని చెప్తున్నాను, ఇప్పుడు స్వాతి పత్రిక ఖచ్చితంగా సమరం గారి కాలం చదివేవాళ్ళం. ఆ వయసు కారణంగా కానీ ఇతరత్ర కానీ దాని ద్వారా.